పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల మృతి కేసు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు సంచలనంగా మారింది. ప్రవీణ్ మృతి మీద పోలీసు అధికారులు కూడా సీరియస్ గా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ప్రవీణ్ ఎలా చనిపోయారు అనేది ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. రాష్ట్రంలో కొందరు యాక్సిడెంట్ ద్వారా చనిపోయారని చెప్తుంటే మరికొందరు మాత్రం ప్రవీణ్ కిరాతకంగా హత్య చేసి చంపారని ఆరోపిస్తున్నారు. దీని మీద ఇంకా క్లారిటీ రావాల్సింది. మార్చి 24న మృతి చెందిన ప్రవీణ్ కుమార్ పగడాలది హత్యనా లేదా యాక్సిడెంట్ అన్న కోణంలో పోలీసులు ఇప్పటికే సీరియస్ గా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే క్రైస్తవ నేతలు, క్రైస్తవ సంఘాలు ప్రవీణ్ మృతి పట్ల అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇది ఖచ్చితంగా హత్యేనంటూ హత్య చేసిన వారిని వెంటనే పట్టుకోవాలని ప్రవీణ్ కుమార్ సన్నిహితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో మరోసారి రాజమండ్రిలో క్రైస్తవ నేతలు, క్రైస్తవ సంఘాలు, ప్రవీణ్ కుమార్ పగడాల ఫాలోవర్స్, అతని కుటుంబ సభ్యులు కావాలనే పోలీసులు నిజాలు బయటపెట్టట్లేదని ఆరోపిస్తున్నారు. అయితే ఇప్పటికీ ప్రవీణ్ కుమార్ పగడాల కేసుకు సంబంధించి సీసీ ఫుటేజ్ వీడియోల మీద పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో ప్రవీణ్ మృతి మీద ఎట్టకేలకు ఆయన భార్య జెస్సికా స్పందించారు. ఒక సంచలన వీడియోను ఆమె విడుదల చేశారు. అందులో ఏమన్నారంటే, దయచేసి మత సామరస్యాన్ని భంగపరచకండి, ప్రవీణ్ మృతి మీద తప్పుడు ప్రచారం చేయొద్దు, దర్యాప్తు సమయంలో అందరి సహకారాన్ని నేను కోరుతున్నా. ప్రవీణ్ మరణం మీద ప్రభుత్వం పూర్తి స్థాయిలో దర్యాప్తుకు ఆదేశించింది. అందరికీ మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. దర్యాప్తుని తప్పుదోవ పట్టించేలా ఎవరూ చేయకూడదని నేను కోరుతున్నా. కొంతమంది యూట్యూబర్లు ప్రవీణ్ మరణం మీద తప్పుడు సమాచారం ప్రచారం చేస్తున్నారు. మరికొందరు అయితే రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు. ప్రవీణ్ చేసినటువంటి సేవకి గౌరవంగా ఈ తప్పుడు ప్రచారాన్ని ఆపమని అందరినీ కోరుతున్నా. ప్రభుత్వ దర్యాప్తు మీద మాకు పూర్తి నమ్మకం ఉంది అంటూ ఆమె చెప్పుకొచ్చారు. పాస్టర్ ప్రవీణ్ మృతి మీద ఆయన తమ్ముడు కిరణ్ పగడాల కూడా స్పందించారు. ప్రవీణ్ మరణం మీద కొందరు యూట్యూబర్లు, బ్లాగర్లు తప్పుడు సమాచారం వ్యాప్తి చేస్తున్నారు. ప్రవీణ్ మరణాన్ని కొందరు రాజకీయంగా వాడుకుంటున్నారు. ఇలాంటివి ఆపేయాలని మీ అందరి దృష్టికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రవీణ్ మరణం మీద ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంది, దయచేసి సహకరించండి అని ఆయన తెలిపారు. అయితే క్రైస్తవ సంఘాల్లో కొంతమంది మాత్రం ప్రవీణ్ ముఖం మీద గట్టి దెబ్బలు తాకాయని, ఖచ్చితంగా హత్య చేశారని ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో పోలీసులు ఈ కేసుని సీరియస్ గా తీసుకున్నారు. ప్రవీణ్ జర్నీకి సంబంధించి లభ్యమైనటువంటి ఫుటేజీలు చెక్ చేస్తూనే ఉన్నారు. ప్రవీణ్ పగడాల మృతి మీద ఇంకా క్లారిటీ రావాల్సింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రావాల్సింది. ఈ దర్యాప్తు సమయంలో మీ సహకారం కోరుతున్నా. ప్రవీణ్ మరణం మీద పూర్తి దర్యాప్తు జరిపించాలని ప్రభుత్వం ఆదేశించింది. అందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దర్యాప్తు జరుగుతున్న సందర్భంలో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, కొందరు ప్రవీణ్ మరణం మీద స్వయంగా దర్యాప్తు చేసేస్తున్నారు. దయచేసి సెల్ఫ్ ఇన్వెస్టిగేషన్ అనేది ఆపేయండి. ఎందుకంటే ఇది ప్రవీణ్ ప్రతిష్టను దెబ్బతీసే ప్రమాదం ఉంది. కొంతమంది యూట్యూబర్లు, బ్లాగర్లు అతని మరణం మీద తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తున్నారు. మరి కొందరు దీన్ని మతపరమైన, రాజకీయ పరంగా వినియోగించుకుంటున్నారు. ప్రవీణ్ సమాజంలో మత సామరస్యాన్ని కాపాడాలని భావించేవారు. ఆయన సేవలను గౌరవించేందుకు దయచేసి ఇటువంటి కార్యకలాపాలను నిలిపేయండి. ప్రభుత్వ దర్యాప్తు మీద నాకు నమ్మకం ఉంది. అందువల్ల దయచేసి మత సామరస్యాన్ని భంగం కలిగించకండి. తన భర్త మరణాన్ని రాజకీయం చేయొద్దని ప్రవీణ్ మృతి మీద స్పందించారు ఆమె. మత విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రవీణ్ మరణాన్ని కొందరు వాడుకుంటున్నారని, యేసు మార్గాన్ని అనుసరించేవారు మత విద్వేషాలు ఎట్టి పరిస్థితుల్లో రెచ్చగొట్టరు. నా భర్త ప్రవీణ్ ఎప్పుడూ మత సామరస్యాన్ని కోరుకునేవారు. నా భర్త మరణం మీద ప్రభుత్వం చేస్తున్న దర్యాప్తు మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. పోలీసుల విచారణ సక్రమంగా జరుగుతుంది. ప్రవీణ్ మృతిని రాజకీయ లబ్ధికి వాడుకోవాలని చూడడం చాలా దారుణం అంటూ ఆమె వ్యాఖ్యానించారు.